అందరికీ స్వాగతం. ఈరోజు మనం నిర్గమకాండము 20వ అధ్యాయంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ఇందులో అండి దేవుడు సీనాయి పర్వతం మీద ఇస్రాయేలీలకిచ్చిన ఆ 10 ఆజ్ఞలు ఇంకా కొన్ని సూచనలు ఉన్నాయి కదా. మన దగ్గరున్న ముఖ్యమైన భాగం నిర్గమకాండము నుండి దశాజ్ఞలు.
అవునవును, ఇది చరిత్రలోనే చాలా అంటే చాలా ప్రభావవంతమైన భాగాల్లో ఒకటి. కేవలం మతపరంగానే కాదు, ఆలోచించండి, ఎన్నో సమాజాల నైతికతను, చట్టాలను ఇది ప్రభావితం చేసింది.
కరెక్ట్. అయితే ఈరోజు మనం ఏం చేద్దామంటే ఆ ఆజ్ఞలను ఊరికే అలా వరుసగా చదివేయడం కాదు. వాటి వెనుక అసలు ఆ అంతరార్థమేంటి, ఆ కాలంలో వాటి ప్రాముఖ్యత ఏమిటి, ఇంకా ముఖ్యంగా వేల ఏళ్ల తర్వాత కూడా ఈ మాటల్లో మనకు తెలియని లోతేమైనా ఉందా, అదాన్ని పరిశీలిద్దాం.
తప్పకుండా.
వీటిని ఒక రకంగా చెప్పాలంటే దేవునితో, మన తోటి మనుషులతో ఎలా ఉండాలి అని చెప్పే ఒక బ్లూప్రింట్ లాంటిదేమో. సరే, మరి మొదలు పెడదామా?
తప్పకుండా. ముందుగా అసలు ఈ ఆజ్ఞలిచ్చేదెవరు? దేవుడు తనను తాను పరిచయం చేసుకోవడంతోనే మొదలవుతుంది. అది చాలా ముఖ్యం.
అవును. రెండో వచనం, నీ దేవుడనైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశముల నుండి నిన్ను వెలుపలికి రప్పించిటిని. ఇక్కడ తన్ను తాను యెహోవా అని చెప్పుకోవడం, ఆ ఐగుప్తు నుండి విడిపించిన వానిగా గుర్తు చేసుకోవడం, ఇది తర్వాత చెప్పబోయే ఆజ్ఞలకు ఎలాంటి బలాన్నిస్తుంది అంటారు?
చాలా బలమైన పునాదినిస్తుంది. చూడండి, నేనే యెహోవాను అనడంలోనే ఆ చుట్టుపక్కల ఉన్న అనేక దేవతల మధ్య తనే అసలైన ఏకైక దేవుడు అని ఒక స్పష్టత ఇస్తున్నాడు. ఇక ఐగుప్తు దాస్యం నుండి విడిపించాను అని చెప్పడముందే అది కేవలం తన శక్తి ప్రదర్శన కాదు, అది వాళ్ల జీవితాల్లో జరిగిన సంఘటన, ఒక అనుభవం. నేను మీకోసం ఇది చేశాను కాబట్టి మీరు నా మాట వినాలి అని చెప్పడం లాంటిది. ఇది కేవలం భయంతో కూడిన విధేయత కాదు, కృతజ్ఞత, నమ్మకం వీటితో కూడిన సంబంధానికి ఆహ్వానమనమాట.
ఓ,
ఈ విమోచన కథే వాళ్ల మధ్య ఏర్పడే ఆ ఒడంబడికకు ఆధారం. అంటే ఇదొక ఒప్పందం లాంటిదే అయినా అంతకన్నా లోతైనది, పరస్పర బాధ్యతలతో కూడిన బంధం.
అంటే ఒకవైపు అధికారం, మరోవైపు బంధం, రెండిటినీ గుర్తు చేస్తున్నాడు. బాగుంది. ఇక ఆ తర్వాత వెంటనే మొదటి ఆజ్ఞలొస్తాయి. ఇవి సూటిగా దేవునితో మన సంబంధం గురించే కదా. మూడో వచనంలో నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. చాలా చాలా క్లియర్గా ఉంది.
అవును, ఏకేశ్వరోపాసనకి ఇదే మూలస్తంభం. ఆ తర్వాత వచ్చే వచనాలు 4 నుండి 6 వరకు దీన్నింకాస్త విడమురుస్తాయి. ఏ రూపంలోనూ, అంటే ఆకాశంలోగాని భూమిమీదగాని నీళ్లల్లో ఉండే దేని రూపంలోనూ దేవుణ్ణి ఊహించుకొని విగ్రహం చేయకూడదు, వాటిని పూజించకూడదు అని చాలా గట్టిగా చెబుతుంది.
ఎందుకంటారంత కఠినంగా చెప్పారు? కేవలం వేరే దేవుళ్లను పూజించొద్దు అంటే సరిపోయేదేమో కదా.
ఈ రూపాల మీద ఎందుకంత పట్టు?
మంచి ప్రశ్నడిగారు. బహుశా కనిపించే రూపంలో దేవుణ్ణి ఇరికించడం వల్ల అనంతమైన అదృశ్యమైన దేవుని స్వభావాన్ని మనుషులు కుదించేస్తారేమో. ఒక విగ్రహం దేవుడు కాదు, దేవునికి ప్రతీక మాత్రమే అని మొదలుపెట్టినా నెమ్మదిగా ఆ విగ్రహమే దేవుడనే భ్రమలోకి జారిపోయే ప్రమాదముంది కదా. అందుకే ఆ నిషేధమంతా బలంగా పెట్టుండొచ్చు.
ఓ, ఇక్కడే ఆ మాటొస్తుంది. నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. రోషము అంటే మనకు సాధారణంగా కొంచెం నెగిటివ్గా అనిపిస్తుంది. ఇక్కడ దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అవును, రోషము అంటే ఇక్కడ మన అసూయలాంటిది కాదు. ఇది ఆ ఒడంబడికకు సంబంధించిన భాష మాట. దీన్ని తీవ్రమైన నిబద్ధత లేదా ప్యాషనేట్ కమిట్మెంట్ అనొచ్చు. అంటే దేవుడు తన ప్రజలతో పెట్టుకున్న ఆ బంధం విషయంలో చాలా చాలా సీరియస్గా ఉన్నాడు. వాళ్ల పూర్తి విశ్వాసం, ఆరాధన తనకే కావాలి అనుకుంటున్నాడు. వేరే దేవుళ్ల వైపు వాళ్లు వెళ్తే ఆ బంధాన్నే వాళ్లే తెంచుకున్నట్లు. అందుకే ఆ తర్వాత మాటలు కూడా చూడండి.
తలతరాల ప్రభావం గురించి కదా?
అవును, తనను ద్వేషించే వారి పిల్లల మీదకు 3-4 తరాల వరకు ప్రభావముంటుందని, తనను ప్రేమించి ఆజ్ఞలు పాటించేవారిని 1000 తరాల వరకు కరుణిస్తానని చెప్పడం. ఆ ఒడంబడిక ఎంత తీవ్రమైనదో, దాని ఫలితాలు ఎలా ఉంటాయో హెచ్చరిస్తోంది.
కాని ఈ తరతరాల శిక్ష లేదా కరుణ, ఇది కొందరికి కొంచెం అన్యాయంగా అనిపించవచ్చు కదా. అంటే తండ్రులు చేసిందానికి పిల్లలు బాధ్యులెలా అవుతారు?
ఇది నిజంగా చాలా సంక్లిష్టమైన విషయమండి. దీనిపై ఎన్నో చర్చలు జరిగాయి కూడా. దీన్ని అక్షరాలా అలా తీసుకోకుండా బహుశా ఒక హెచ్చరికగా చూడొచ్చేమో. అంటే తల్లిదండ్రుల పనులు, వాళ్ల నమ్మకాలు, వాళ్లు ఇంట్లో కల్పించే వాతావరణం, ఇవన్నీ తరువాతి తరాలపై గట్టి ప్రభావం చూపుతాయని చెప్పడం కావచ్చు. పాపమనేది వ్యక్తిగతమే అయినా దాని ప్రభావం కుటుంబం మీద, సమాజం మీద పడుతుంది. అలాగే దేవుని పట్ల విశ్వాసం చూపడం వల్ల వచ్చే దీవెనలు కూడా తరతరాలకు అందుతాయని ఒక ఆశ, ఒక ప్రోత్సాహం కూడా ఇందులో ఉంది.
అర్థమైంది. సరే, ఇక 7వ వచనం. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. ఇది కేవలం తిట్లు బూతులు గురించి కాదుగదా?
ఖచ్చితంగా కాదు. అంతకన్నా చాలా లోతైనది. దేవుని పేరును అబద్ధ ప్రమాణాలకు వాడటం, లేదా ఏవో మాయమంత్రాలకు ఉపయోగించటం, లేదా దేవుణ్ణి, ఆయన శక్తిని తేలికగా అగౌరవంగా మాట్లాడటం, ఇవన్నీ ఇందులోకే వస్తాయి. దేవుని పేరు ఆయన స్వభావాన్ని, ఆయన అధికారాన్ని సూచిస్తుంది. దాన్ని వ్యర్థంగా వాడితే దేవుడినే అగౌరవపరిచినట్లు. అందుకే యెహోవా లాంటి వారిని నిర్దోషిగా ఎంచడు అని చెప్పడం చూస్తే దేవుని పట్ల ఎంత భక్తి, గౌరవముండాలో తెలుస్తుంది.
అవును, మొదటి 3 ఆజ్ఞలు దేవునితో మన సంబంధం గురించి మాట్లాడాయి. ఇప్పుడు 4వ ఆజ్ఞ, ఇక్కడ నుంచి మనం సమాజంలో ఒకరితో ఒకరు మన పనులతో ఎలా ఉండాలో చెప్పే సూత్రాల వైపు వస్తున్నట్లు అనిపిస్తోంది. అదే విశ్రాంతి దినం, సబ్బాతు. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. దీన్ని కేవలం ఒక సెలవు రోజుగా చూడాలా?
అంతకంటే చాలా ఎక్కువండి. నిర్గమకాండంలో దీన్ని దేవుని సృష్టితో ముడిపెట్టారు చూడండి. దేవుడు 6 రోజులు సృష్టించి 7వ రోజు విశ్రమించాడు కాబట్టి మనం కూడా ఆ రోజు పని ఆపి దేవుని సృష్టి కార్యాన్ని గుర్తించి గౌరవించాలని చెబుతోంది. ఇది కేవలం శారీరక విశ్రాంతి కాదు, ఇది ఆత్మకు సంబంధించిన విషయం కూడా. ఆ రోజును పరిశుద్ధంగా ఆచరించాలి అన్నారు కదా, అంటే దేవుని కోసం, మన ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం దాన్ని కేటాయించాలి అన్నమాట.
ఇంకో విషయం నాకు చాలా ఆసక్తికరంగా అనిపించిందేంటంటే, కేవలం యజమానులే కాదు, వాళ్ల పిల్లలు, దాసదాసీలు, ఇంట్లో ఉన్న పరదేశులు, చివరికి పశువులు కూడా ఆ రోజు పనిచేయకూడదని చెప్పారు.
అవును, అది అద్భుతం కదా. ఆ కాలానికి అది ఎంత విప్లవాత్మకమైన ఆలోచనో చూడండి. విశ్రాంతి అనేది కొందరికే దక్కే సౌకర్యం కాదు, అందరి హక్కు అని చెబుతోంది. సామాజిక న్యాయం, కరుణ ఇవన్నీ ఇందులో కనిపిస్తాయి. ఇంకో విషయం కూడా గమనించాలి. ద్వితీయోపదేశ కాండంలో ఇదే ఆజ్ఞను మళ్లీ చెప్పినప్పుడు దానికి కారణం ఐగుప్తు దాస్యం నుండి విడిపించబడటం అని ఉంటుంది. అంటే మీరు బానిసలుగా ఉన్నప్పుడు మీకు విశ్రాంతి దొరకలేదు, కాబట్టి ఇప్పుడు మీరు మీ కింద పనిచేసేవారికి విశ్రాంతి ఇవ్వాలి అని గుర్తు చేయడం లాంటిది.
ఓహ్, అలాగా.
ఈ రోజుల్లో మనం బర్నౌట్ గురించి, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా.
నిజమే.
వేల ఏళ్ల క్రితమే ఆ నిరంతర పని, ఉత్పత్తి అనే చక్రం నుండి బయటపడి ఉద్దేశపూర్వకంగా సమయాన్ని వేరు చేసుకోవడం ఎంత అవసరమో ఈ ఆజ్ఞ గుర్తించింది. ఇది కేవలం పని ఆపడం కాదు, సమయాన్ని పవిత్రంగా చూడటం.
చాలా చాలా ఆధునికంగా అనిపిస్తుంది ఆలోచన. ఇక ఐదవ ఆజ్ఞ నుండి చివరి వరకు చూస్తే ఇవి సూటిగా మానవ సంబంధాల గురించే గదా. ఐదవది, నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. దీనికొక ఫలితం కూడా చెప్పారు, నీవు దీర్ఘాయుష్మంతుడవుగునట్లు అని.
అవును, ఇది కుటుంబ వ్యవస్థకు, సమాజ స్థిరత్వానికి చాలా కీలకం. తల్లిదండ్రులను గౌరవించడం అంటే ఊరికే వాళ్ళు చెప్పినట్లు వినడం మాత్రమే కాదు, వారి అనుభవాన్ని, జ్ఞానాన్ని గౌరవించడం, వృద్ధాప్యంలో వారిని ఆదరించడం. ఇది తరాల మధ్య బంధాన్ని, ఆ సంప్రదాయాన్ని నిలబెడుతుంది. దీర్ఘాయుషు అనేది అక్షరాలా తీసుకోవచ్చు, లేదా ఒక స్థిరమైన, వర్ధిల్లే సమాజంలో జీవించడం అని కూడా అర్థం చేసుకోవచ్చు. ఆరోగ్యకరమైన కుటుంబాలే కదా ఆరోగ్యకరమైన సమాజానికి పునాది.
కరెక్ట్. ఆ తర్వాత వచ్చేవి ఇంకా సూటిగా ఉన్నాయి. 6, నరహత్య చేయకూడదు. 7, వ్యభిచరించకూడదు. 8, దొంగిలకూడదు. 9, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు.
ఇవి దాదాపు అన్ని నాగరిక సమాజాల్లోనూ కనిపించే కనీస నియమాలు కదా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇవి సమాజం సరిగ్గా నడవడానికి అత్యవసరం. చూడండి, నరహత్య చేయకూడదు అంటే మానవ జీవితం పవిత్రమైనది, దాన్ని తీసే హక్కు ఎవరికీ లేదని చెప్పడం. వ్యభిచరించకూడదు అనేది వివాహ బంధాన్ని, కుటుంబ పవిత్రతను కాపాడుతుంది. ఇది సమాజ నిర్మాణంలో చాలా ముఖ్యమైన యూనిట్. దొంగిలకూడదు అంటే వ్యక్తిగత ఆస్తి హక్కును, దాని ద్వారా ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడటం. అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు, ఇది న్యాయ వ్యవస్థకు, అసలు మనుషుల మధ్య నమ్మకానికి ప్రాణంలాంటిది. ఈ నాలుగు నిషేధాలు కేవలం చేయకూడని పనుల జాబితా కాదు, అవి మానవ గౌరవాన్ని, నమ్మకాన్ని, సురక్షితమైన సహజీవనాన్ని కాపాడే మూలస్తంభాలు. వీటిని ఉల్లంఘిస్తే సమాజం పునాదులే కదిలిపోతాయి.
బాగా చెప్పారు. సమాజానికి రక్షణ కవచాల్లాంటివన్నమాట. ఇక చివరిది 10వ ఆజ్ఞ. ఇది కొంచెం భిన్నంగా, ఇంకా లోతుగా అనిపిస్తుంది నాకు. ఇది బయట చేసే పనుల గురించి కాదు, లోపల మనసులో కలిగే కోరికల గురించి మాట్లాడుతుంది. నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. భార్యను, దాసుణ్ణి, ఎద్దును, గాడిదను దేనినైనను ఆశింపకూడదు.
అవునవును, ఇది చాలా విశేషమైన ఆజ్ఞ. మిగతావన్నీ బయట చర్యలను నియంత్రిస్తే ఇది లోపలి స్థితిని, అంటే మనసులోని ఆలోచనలను, కోరికలను నియంత్రించమని చెబుతోంది. ఆలోచించండి, దురాశ, అసూయ ఇవే కదా చాలాసార్లు దొంగతనానికి, వ్యభిచారానికి, చివరికి హత్యకు కూడా కారణమవుతాయి. ఈ ఆజ్ఞ ఆ తప్పులన్నిటికీ మూల కారణాన్ని టార్గెట్ చేస్తోంది. ఇది కేవలం తప్పు చెయ్యకు అని చెప్పడం లేదు, తప్పు చెయ్యాలనే ఆలోచననే అదుపులో పెట్టుకో అని చెబుతోంది.
మరి పొరుగువారి ఇల్లు, భార్య, దాసదాసీలు, పశువులు అని ఇంత నిర్దిష్టంగా చెప్పడం వెనుక ఏమైనా కారణం ఉందా?
ఆనాటి సమాజంలో ఒక వ్యక్తికి విలువైనవిగా, ఒక స్టేటస్ సింబల్గా పరిగణించబడేవి ఇవే కదా. వీటిని ఉదాహరణగా చెప్పడం ద్వారా ఆశించడం, అసూయపడటమనేది ఎంత ప్రాక్టికల్గా మన రోజువారీ జీవితంలో వ్యక్తమవుతుందో చూపిస్తుంది. ఇదేదో గాలిలో చెప్పిన తాత్వికమైన విషయం కాదు. ఈ రోజుల్లో దీన్ని మన జీవితాలకు అన్వయించుకుంటే పక్కవాళ్ల ఉద్యోగం, జీతం, కారు, ఇల్లు లేదా వాళ్ల సోషల్ మీడియాలో కనిపించే ఆడంబరమైన జీవితం, వీటిని చూసి అసూయపడటం, వాటిని కావాలనుకోవడం కూడా ఈ కోవలోకే వస్తుందేమో.
నిజమే.
ఇది మనల్ని మనం నిరంతరం ఇతరులతో పోల్చుకునే ఈనాటి సంస్కృతికి ఒక బలమైన హెచ్చరికలాంటిది. అయితే మనసులో అనుకోవడాన్ని కూడా నియంత్రించడం అది చాలా కష్టం కదా.
నిజమే. ఇది పాటించడం అన్నిటికన్నా కష్టమేమో అనిపిస్తుంది. సరే, ఇంత శక్తివంతమైన మాటలు దేవుడు చెప్తున్నప్పుడు ప్రజల స్పందన ఎలా ఉంది? 18, 19 వచనాలు చూస్తే వాళ్ళు భయపడిపోయినట్లున్నారు. ఉరుములు, మెరుపులు, పొగ కమ్ముకొన్న కొండ అబ్బో, మోషేతో నువ్వే మాతో మాట్లాడు, దేవుడు మాట్లాడితే మేం చచ్చిపోతాం అన్నారట.
అది సహజమే కదా. దేవుని ప్రత్యక్షత, ఆయన మహిమ, శక్తి అలాంటివి మరి. అది కేవలం భయం కాదు. దేవుని పవిత్రత ముందు తమ అల్పత్వాన్ని గుర్తించి కలిగే ఒక రకమైన తీవ్రమైన భక్తిభావం కూడా, ఆర్ రెవరెన్స్ కూడా. సరిగ్గా ఇదే విషయాన్ని మోషే వాళ్లకు వివరిస్తాడు చూడండి 20వ వచనంలో. భయపడకండి, మిమ్మల్ని పరీక్షించడానికి, మీరు పాపం చెయ్యకుండా ఆయన భయం, అంటే భక్తిపూర్వక భయం, గౌరవం మీకు కలగడానికే దేవుడు వచ్చాడు అని చెబుతాడు.
ఓ, అంటే ఆ భయం వాళ్లను తప్పు చేయకుండా ఆపుతుందని మోషే ఉద్దేశమా?
అది ఒక కారణం. దేవుని శక్తిని, పవిత్రతను చూశాక ఆయన ఆజ్ఞలను మీరడం ఎంత గంభీరమైన విషయమో వాళ్లు గ్రహించాలి. రెండోది, ఈ సంఘటన మోషే పాత్రను ఇంకా బలపరుస్తుంది. దేవునితో నేరుగా వ్యవహరించలేమని ప్రజలు గ్రహించి మోషేను తమకు దేవునికి మధ్యవర్తిగా ఉండమనడుగుతారు. 21వ వచనం అదే చెప్తోంది. దేవుని మాటలను ప్రజలకు చేరవేయడంలో మోషేకున్న ఆ ప్రత్యేకమైన స్థానాన్ని ఇది ధృవీకరిస్తుందన్నమాట.
ఆ తర్వాత మళ్ళీ ఆరాధనకు సంబంధించిన కొన్ని సూచనలున్నాయి కదా, 22 నుండి 26 వచనాలు. వెండి బంగారు దేవతలను చేసుకోవద్దని మళ్లీ హెచ్చరిక.
అవును, మొదటి ఆజ్ఞలలో చెప్పినదాన్నే మళ్లీ నొక్కి చెబుతున్నారు. ఎందుకంటే అంత గొప్ప అనుభవం తర్వాత కూడా మనుషులు సులభంగా కనిపించేవాటివైపు, విగ్రహాలవైపు ఆకర్షితులయ్యే ప్రమాదముంది. ఆరాధనలో భౌతిక ఆడంబరం కంటే దేవునికే ప్రాధాన్యత ఇవ్వాలని ఇది మళ్లీ గుర్తుచేస్తుంది.
బలిపీఠం ఎలా కట్టాలో కూడా చెప్పారు. మట్టితో లేదా చక్కని రాళ్లతో కట్టాలట. ఉలిగాని తగిలితే అది అపవిత్రమవుతుందట. 24, 25. ఇదేదో కొంచెం విచిత్రంగా ఉందే. ఆరాధన స్థలం అందంగా, కళాత్మకంగా ఉండాలని కోరుకోరా?
దీన్ని ఆనాటి ఇతర సంస్కృతులతో పోల్చి చూస్తే ఒక విషయం అర్థమవుతోంది. బహుశా పొరుగునున్న ప్రజలు తమ దేవతల విగ్రహాలను, బలిపీఠాలను ఎంతో నైపుణ్యంతో అలంకారంగా చేసేవారేమో. దానికి భిన్నంగా ఇక్కడ సహజత్వానికి, సరళతకు ప్రాధాన్యత ఇవ్వమని చెబుతున్నట్లుంది. మట్టి, సహజమైన రాళ్లు, ఇవి దేవుని సృష్టి. మానవ నైపుణ్యం, అలంకారం జోడించడం ద్వారా మనిషి తన గొప్పతనాన్ని ప్రదర్శించే అవకాశముంది. బహుశా ఆరాధనలో అలాంటి వాటికి తావు లేకుండా దైవిక పవిత్రతకే ప్రాధాన్యత ఇవ్వాలనే సందేశం ఇందులో ఉండవచ్చు.
ఓ!
దేవుడు తన నామాన్ని జ్ఞాపకార్థంగా ఉంచే ప్రతి స్థలంలో ఆశీర్వదిస్తానని చెప్పడం కూడా గమనించాలి. 24వ వచనం చివర. అంటే ముఖ్యం ఆడంబరమైన స్థలం కాదు, దేవుని ఉనికి, ఆరాధించే హృదయం.
చివరిగా 26వ వచనంలో బలిపీఠం మీదకు మెట్లెక్కి వెళ్లకూడదట. ఎందుకంటే దిగంబరత్వం కనబడుతుందట. ఇది కూడా కొంచెం
వినడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు, నిజమే. కాని ఇది కూడా ఆరాధనలో పాటించాల్సిన గౌరవం, పవిత్రత గురించే చెబుతోంది. ఆ కాలపు వస్త్రధారణ బహుశా మెట్లెక్కేటప్పుడు అసభ్యంగా కనిపించేలా ఉండేదేమో. దేవుని సన్నిధిలో ఆరాధన సమయంలో ఎలాంటి అగౌరవానికి, అపవిత్రతకు తావు ఉండకూడదు అనేదే ఇక్కడ ముఖ్యం. ప్రతి చిన్న విషయంలోనూ దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండాలని ఇది సూచిస్తోంది.
సరే, మొత్తంగా చూస్తే నిర్గమకాండం 20వ అధ్యాయం నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటి? దేవుని అధికారం, ఆయన ఏకత్వం, అవి స్పష్టమయ్యాయి. దేవునితో ఎలా ఉండాలి అంటే ఆరాధన, ఆయన నామాన్ని గౌరవించడం లాంటివి. అలాగే తోటి మనుషులతో ఎలా నడుచుకోవాలి, కుటుంబం, జీవితం, వివాహం, ఆస్తి, సత్యం, చివరికి మనసులోని కోరికల నియంత్రణ వరకు వీటిపై స్పష్టమైన మార్గదర్శకాలు దొరికాయి. విశ్రాంతి దినం ప్రాముఖ్యత, సరైన ఆరాధన పద్ధతులు కూడా తెలిసాయి. ఇదొక సంపూర్ణ జీవన విధానానికి ఒక ఫ్రేమ్వర్క్లా ఉంది అనిపిస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఇవన్నీ దేవునికి ఇశ్రాయేలీలకు మధ్య జరిగిన ఆ ఒడంబడికలో భాగం. అయితే వీటి ప్రభావం కేవలం వారికే పరిమితం కాలేదు కదా. యూదా, క్రైస్తవ, ఇస్లామిక్ సంప్రదాయాల ద్వారా ప్రపంచవ్యాప్తంగా నైతికత, చట్టం, మానవ హక్కుల గురించిన ఆలోచనలపై ఇవి చెరగని ముద్రవేశాయి. ఈ ఆజ్ఞలు ఇప్పటికీ మానవ ప్రవర్తన, సామాజిక బాధ్యత, దైవిక అంచనాలు, అసలు మంచి చెడు అంటే ఏమిటి అనే ప్రాథమిక ప్రశ్నలను మన ముందుంచుతూనే ఉన్నాయి.
నిజమే. అయితే మూలంలో స్పష్టంగా చెప్పనప్పటికీ నాకొక ప్రశ్న మిగిలి ఉంది. ఈ ఆజ్ఞలు వేల సంవత్సరాల క్రితం ఒక నిర్దిష్ట చారిత్రక, సాంస్కృతిక నేపథ్యంలో ఇవ్వబడ్డాయి. మరి నేటి ఆధునిక, బహుళ సాంస్కృతిక, కొన్నిసార్లు పూర్తిగా లౌకిక ప్రపంచంలో, వ్యక్తిగత స్వేచ్ఛకు, స్వీయ సమావర్షణానికి ఎంతో విలువనిచ్చే ఈ సమాజంలో ఈ పురాతన సూత్రాలు మనకి ఎలా మార్గనిర్దేశం చేయగలవు? ముఖ్యంగా సామాజిక బాధ్యతలకు, వ్యక్తిగత హక్కులకు మధ్య ఆ సమతుల్యతను సాధించడంలో వీటి పాత్ర ఏంటి? బహుశా ఇది శ్రోతలు ఆలోచించాల్సిన లోతైన విషయమేమో.